Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను మా సింబగాడైతే సూపర్ ఉన్నాం. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సింబగాడు ఇలా చేసిన పని అయితే నేను ఇప్పుడైతే వీడియో తీయకపోతే మీరైతే అస్సలు నమ్మేవాళ్ళు కాదు. డాగ్స్ కూడా ఇలా చేస్తాయని నేనైతే అస్సలు ఊహించలేదు. నేను ఎక్కడ ఏ డాగ్ని కూడా ఇప్పటివరకు చూడలేదు. కానీ వీడు వింతగా చేసిండు. అసలు ఇలా చేస్తాడని కూడా అనుకోలేదు. ఇంత వెరైటీగా ఎందుకు చేసిండో నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు. అగో చూడండి, అక్కడ చీమలు అనేవి దార కట్టుకుని వెళ్తున్నాయి. వీడేమో అప్పటి నుంచి చీమలు తింటాడు. ఎంత బెదిరించినా కానీ ఏదో కొంచెం అలిగినట్టు బెదిరిపోయినట్టు చేస్తున్నాడు. కానీ మళ్ళీ చీమలు దగ్గరికి రాగానే టక్క టక్క తినేస్తున్నాడు. అసలు వీడు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తాడో ఏమో అర్థం కావట్లేదు. వీనికి ఫుడ్ కూడా మంచిగానే పెట్టేసిన, మంచిగా చికెన్ వేసి పెట్టిన, అక్కడనేమో వీనికి చీమలు తినాలనిపిస్తుంది. చీమల్ని ఎప్పుడైనా డాగ్స్ తిన్నాయా? మీరు ఎక్కడైనా చూసారా? మీ డాగ్స్ కానీ ఇంకెక్కడైనా కానీ డాగ్స్ అనేవి చీమల్ని తింటాయా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంతవరకు అయితే ఎక్కడా చూడలేదు. మా సింబగానే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మా చుట్కీగాడు కూడా ఎప్పుడు చీమలు తినంగా చూడలేదు. బయట అయితే ఆ గచ్చు మీద అయితే బోలెడు చీమలు ఉంటాయి. సింబగాడు అయితే వాటి పక్కనే అక్కడ పడుకునేవాడు. కానీ అయ్యో కుడతాయి కదా అని చెప్పేసి నేనే చీమల బల్పం అది ఇది రాసేదాన్ని. అలా చీమలు చనిపోయేది. సింబగాడు వాటి దగ్గర ఉన్నా కానీ ఏదైనా కానీ ఎప్పుడు తినంగా నేను చూడలేదు. కానీ ఈరోజు ఏంటో స్పెషల్గా వీడు తినడానికి ట్రై చేస్తున్నాడు. ఇలా కూడా ఉంటాయా ఏంది వీడు ఇలా చేస్తున్నాడు, ఏ డాగ్స్ అయినా చేస్తాయా లేదా అని డౌట్ వచ్చి నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను. నేను నార్మల్గా చీమలు తింటున్నాడు మా డాగ్ అని అవి తినేటప్పుడు చూపెట్టకపోతే మీరు నమ్ముతారా? నమ్మరు కదా. అందుకే నేను కెమెరా ఆన్ చేసి వీడియో ఆన్ చేసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. మళ్ళీ ఏం తెలియనట్టే మామూలుగా పడుకుంటున్నాడు. ఈ చీమలు తినే అలవాటు ఎప్పటి నుంచి ఉందో కూడా నాకు తెలియదు. మరి వీనికి ఎందుకు ఇంత చీమల మీద కసి పెరిగిందో అర్థం కావట్లేదు. వీడిని కుట్టిని అని చెప్పి కసితోని వీటిని తినాలని తింటున్నాడా, లేకపోతే వానికి ఈ చీమలు కూడా ఒక నాన్ వెజ్ ఐటెం అనుకుని తింటున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. అసలు వీడు తిన్నప్పుడు వీడి నోట్లోకి వెళ్ళినప్పుడు అవి డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయా, వీని కుట్టట్లేదా? కొద్దిసేపు అయినా బతుకుంటాయి కదా, కుడతాయి కదా. బెదిరించిన ఇప్పుడు నేను ఆ బెదిరిస్తే ఎట్లా చూస్తున్నాడో చూడండి. ఏం తెలియనట్టుగా బాగా భయపడ్డట్టుగా మస్తు యాక్షన్లు చేస్తాడు. అసలు నాకైతే వీడు అసలు భయపడనే భయపడు. ఎంత భయపడ్డట్టు యాక్షన్లు చేస్తాడో గింత కూడా భయపడు. కొట్టుతారా సింబా, ఇట్లాంటి పనులు చెయ్యొద్దురా అని అంటే కట్టె పట్టుకుంటే సరే కొడతావా కొట్టు కొట్టు అన్న ఇంకా దగ్గరికి వచ్చేస్తా అంటాడు. ఇక అట్లా వచ్చినాక మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? ఏం చేయలేం కదా, కొట్టలేం కదా.
ఇంకేం చేసేది ఉన్నది ఏం లేదని చెప్పేసి మళ్ళీ దగ్గరికి తీసుకుంటా. ఇక చూడండి, వీడిని అస్సలే వదలట్లే. ఆ దారి కట్టి ఎన్ని చీమలు వస్తే అన్ని చీమల పని చెప్తాండు. వీనికి నోట్లే మొత్తం అవి కుట్టి కుట్టి నోరంతా ఉబ్బుతుంది కావచ్చు అని నాకు భయం వేస్తుంది. వీడు ఏం చేస్తాడంటే ఫుడ్ అనేది నమలడం లాంటివి చెయ్యడు అన్నట్టు. మనం ఫుడ్ పెట్టినప్పుడు డైరెక్ట్గా అటాకే ఇక మొత్తం కోళ్ళు, మేకలు, ఈ ఆవులు, ఈ బర్రెలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కనుక ఫస్ట్ టకటక తినేసి అవి దాచిపెట్టుకుని తర్వాత మెల్లగా నెమరేసుకుంటూ ఉంటాయి. వీడు అట్లా కాదు, వీడు అదే టైప్ ఉంటాడు. బట్ అన్నీ టక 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 కడుపులోకి వెళ్ళిపోవాలన్నట్టు అట్లా చేస్తాడు. నమలడం లాంటివి ఎక్కువ అసలే చేయనే చెయ్యడు. ఈ చీమల్ని కూడా అదే పని చేస్తున్నట్టున్నాడు. నేను ఎంత బెదిరించినా కూడా బెదరట్లేదు. ఇక పోనీ తింటే తినుకోరా, ఎన్ని తింటావో తిను, నీకేం కసి ఉన్నదో వాటి మీద, మరి నీకు వాటికి ఏం పంచాయతీ జరిగిందో నాకైతే తెలియదు, కానీ నువ్వైతే బాగానే పంచాయతీ పెట్టుకోవడానికి, నీ రివెంజ్ తీసుకోవడానికి వాటిని అయితే తినేస్తున్నావు, నీ పొట్టలో పడేస్తున్నావు, బాగానే రివెంజ్ తీసుకుంటున్నావు కదరా, నీ పని నువ్వు చేసుకో అని నేను వదిలేసిన. మొత్తానికి వాని పనిలో వాడైతే మునిగిపోయిండు. ఎంతసేపు చూడండి, ఎన్ని చీమలు వస్తే అన్ని చీమల సంగతి చెప్తూనే ఉన్నాడు. ఇక లాస్ట్కు ఏమనిపించిందో ఏమైందో కానీ నేను ఇక్కడ టబ్బు చైర్లో కూర్చుంటే నా వెనకాల వచ్చేసి అక్కడ ఇక పడుకుంటా అని చెప్పేసి పడుకున్నాడు. నా భయం ఏంటంటే ఇక్కడ కూడా చీమలు ఉన్నాయి చుట్టుపక్కల, ఈ చీమల్ని కూడా తింటాడేమో అని భయం వేస్తుంది. అవో ఇంకో చీమ వాని కాలు దగ్గర పోయి ఎక్కుతుంది. ముందుకు వచ్చిందంటే ఆ చీమ పని కూడా అయిపోతుంది. సింబగా సింబగా చీమ వస్తుందిరా అని అనగానే వాడు షాక్ అయి చూస్తున్నాడు, ఇక్కడ ఏమో జరుగుతుంది ఏమో జరుగుతుంది అన్నట్టు. కొంచెం గట్టిగా పిలిచినా కూడా అంతే, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అన్నట్టు చాలా సీరియస్గా ఫేస్ పెట్టి ఇలా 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 చూస్తుంటాడు. ఆగం ఆగం అవుతాడు మొత్తం, ఏమైందో ఎక్కడ ఏమైందో ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలి నేను తెలుసుకోవాలి అన్నట్టు ఆగం ఆగం చేసేస్తాడు. మొత్తానికి సింబగాడు ఈరోజు చీమలపై రివెంజ్ తీసుకున్నాడు. ఇదేం రకమైన రివెంజో నాకైతే తెలియదు. సింబగాని వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చుట్కీ వెళ్ళిన దగ్గర నుంచి కొందరు సబ్స్క్రైబర్స్ డీలా పడిపోయినట్టున్నారు. సో సింబగాడు ఉన్నాడు కదండి, ప్లీజ్ వాడిని కూడా సపోర్ట్ చేయండి.